తోటకూర ఫ్రై, తోటకూర ఫ్రై, సొరకాయ పులుసు. ముందు సొరకాయ కుక్కర్లో టూ విజిల్స్ ఉడకబెట్టుకుని తాలింపు వేసుకున్నా. తర్వాత కొంచెం చింతపండు పులుసు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం కొబ్బరి వేసా, కొంచెం చింతపండు పులుసు వేసా. ఇది దగ్గరకు ఉడికిపోయింది. సొరకాయ పులుసు రెడీ. కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసా. తోటకూర ఫ్రై. ములక్కాయ పచ్చడి చేసా. ముందు ములక్కాయ ముందు పోపు గింజలు పెట్టుకొని ములక్కాయ కొంచెం ఐదు నిమిషాలు మగ్గ పెట్టుకుని ఆయిల్లో దాంట్లో కొంచెం చింతపండు పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, రెండు స్పూన్ల నువ్వుల పొడి, రెండు స్పూన్ల ఆవు పొడి వేసి బాగా మగ్గిన తర్వాత కారం కూడా వేసి అన్నీ బాగా కలిపాక ఉప్పు అన్నీ బాగా సరిపోయాయి. కొంచెం చింతపండు పేస్ట్ అన్నీ వేసి దగ్గరికి అయిపోయింది. ఇది ములక్కాయ పచ్చడి రెడీ. ములక్కాయ పచ్చడి, తోటకూర ఫ్రై.